హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా ఊర్లో ఉరవకొండలో సంక్రాంతి పండుగ రోజు వచ్చేసి జ్యోతులు జరిగాయని చెప్పి షార్ట్ వీడియోలు కొన్ని పెట్టాను కదండి. అలాగే లాంగ్ వీడియో కూడా కొద్దిగా తీశాను, ఎలా జరిగాయి ఏమనేసి మేము ముందుకు తెస్తామనేసి. ఇలా ఇక్కడ చూడండి, చాలా చాలా బాగా చేశారండి. చెక్క భజన, తర్వాత బొమ్మలు ఆడడము, ఇవన్నీ ఒక రెండు రోజులండి. ఒక రోజు ముందు నుంచి తర్వాత నైట్ అంతా కూడా చేస్తారనమాట. ఇది ముందు రోజు చేసిండేది. ఇలా చెక్క భజనను అమ్మవారి ఊరేగింపుతో ఇవన్నీ ఊరంతా చేస్తారనమాట. ఒక గుడి దగ్గర నుంచి మరి ఇంకా అమ్మవారి గుడి వరకు తీసుకెళ్తారు. అలాగా అక్కడ తీసుకెళ్ళేటప్పుడు ఇలా భజనలతో కలశాలతో అమ్మవారిని అనేది ఊరేగించుకుంటూ ఊరంతా తీసుకెళ్తారు. అలా చూడండి, పిల్లలైతే ఎంత బాగా చేశారండి. చిన్న చిన్న పిల్లలకి ఎంత బాగా ట్రైనింగ్ ఇచ్చారో చెక్క భజన వచ్చేసి. ఆ పిల్లలైతే చేస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు కూడా అంత మంచిగా చేస్తూ ఉన్నారనమాట అక్కడ. ఇలా చూడండి, చిన్న చిన్న పిల్లలు ఆ పక్క అంతా ఉన్నారు, కానీ యువతలు పెద్దవాళ్ళు ఉన్నారు, కనిపించలేదు ఎక్కువ. అది చూడండి, ఆ సైడ్ అంతా చిన్న చిన్న పిల్లలే అనమాట. ఇప్పుడు కనిపిస్తారు చూడండి అక్కడంతాను. చాలా చాలా బాగా చేశారండి. మా ఊర్లో వచ్చేసి ఐదు సంవత్సరాలకు ఒక్కసారి ఇలా జ్యోతులు అనేది ఆడతారనమాట. అందుకోసం మంచిగా బాగా గ్రాండ్గా చేశారు. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒక్కసారి ఇలా మంచిగా బాగా గ్రాండ్గా చేస్తారనమాట సంక్రాంతి పండుగకి. ఇలా మీ ఊర్లో కూడా ఇలా జరుగుతాయి ఫ్రెండ్స్ జ్యోతులు? జరిగితే గిన ఏ ఊర్లో జరుగుతాయి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మాదైతే ఉరవకొండ అండి. ఉరవకొండలో జరిగిన జ్యోతులు తీసి పెడుతూ ఉన్నా నేను మీకు వీడియో రూపంలో. అది మీరు కూడా కొంతమంది చూస్తారు కదా, ఇది ఇక్కడ ఎలా చేస్తారు, మీ సైడ్ ఎలా చేస్తారు అనేది తెలుస్తుంది కదా. అందుకోసం అనేది ఇలా అయితే వీడియో రూపంలో మీ ముందుకు తెస్తున్నాను ఫ్రెండ్స్. ఈ నాలుగు రోజుల నుంచి జ్యోతులదే సరిపోయిందండి. పండుగ రోజు ముందు రోజు ఇలా చూడండి, ఇలా జ్యోతులు ఆడతారనమాట. రెండు జ్యోతులు ఎత్తుకొని ఇలా నైట్ అంతా ఆడతారండి. నైట్ పన్నెండు గంటల నుంచి పొద్దున ఏడు గంటల వరకు ఆడతారనమాట. ఊరంతా తిరుగుతూ ఇలా ఆడి లాస్ట్కి అమ్మవారి గుడికి తెచ్చి అక్కడ దించుతారనమాట. అలాగా ఇలా చూడండి, జ్యోతులు అంటే ఇదే అండి. మీకు ఎంతమందికి తెలుసు ఇలా జ్యోతులు ఆడడం అనేది? తెలిసే మాత్రం తప్పకుండా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్ మీరు అందరూ కూడా. ఎందుకంటే ఎక్కడ ఎలా జరుగుతాయి అనేది కూడా తెలుస్తూ ఉంది కదా, మీకు కూడా తెలుస్తుందని చెప్పేసి ఇలా వీడియో రూపంలో మీ ముందుకు తెచ్చానమాట. చూడండి, ఇక్కడ అమ్మవారి దీవెనలు అందరికీ ఉండాలని కూడా కోరుకుంటూ మీకైతే అమ్మవారి దర్శనాన్ని అయితే ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నైట్ నైట్ వచ్చేసి ప మూడు గంటల టైంలో తీసామన్నమాట. ఇంకా నైట్ అంతా తిరుగుతూనే ఉంటారనమాట ఊరంతా. అందుకోసం ఇలా చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఆడారు కదా. అట్లా ఆడుతూనే ఉంటారు ఫ్రెండ్స్, ఆడుతూనే ఉంటారు. అది కలిసి జ్యోతులు ఎత్తుకొని చూడండి. అలాగే మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అబ్బా అందరూ.